ఆవాజ్ దే! ఆవాజ్ they! ఆవాజ్ they! ఆవాజ్ they! ఆవాజ్ they! One way! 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 దేవి రోడ్ లో వన్ వే. అందరం కలిసి ఈ ప్రాబ్లము మాకేమైతుందంటే వన్ వే చేశారు. ఇంతకుముందు ఎప్పుడు వన్ వే లేకుండే, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని వన్ వే చేశారు. కానీ ఇక్కడ మా వ్యాపారాలకు దెబ్బతింటున్నాయి. అసలు మేము కిరాయి కట్టుకునే స్టేజ్ లేకుండా అయిపోయింది. పబ్లిక్ అందరికీ బాగాలేదు కాబట్టి మాకు వన్ వే ఉండద్దు. మా యొక్క గిరాకులు దెబ్బతిన్నాయి కాబట్టి మేము రెండు సార్లు పోలీస్ స్టేషన్ వెళ్ళాము. వన్ టౌన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. సారు మళ్ళీ సిపి సార్ కూడా కలిసిండు, చెప్పిండు నవరాత్రుల తర్వాత తీసేస్తా అని చెప్పిండు. నవరాత్రులు కూడా, దసరా నవరాత్రుల దాకా మేము కూడా ఓపిక పట్టినాము, వెయిట్ చేసినాము. సార్ని కూడా కలిసి వచ్చినాము, తీసేస్తా అన్నారు. ఇప్పటి వరకు కూడా మనకు ఈ వన్ వే తీసేయలేరు. కాబట్టి మా యొక్క గిరాకులు దెబ్బతిన్నాయి. కస్టమర్లు అందరూ డివైడ్ అయిపోయి మా దేవి రోడ్కి రావడం లేదు. కాబట్టి మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. కాబట్టి మీరు దయచేసి మాకు ఖచ్చితంగా పబ్లిక్ మాకు సపోర్ట్ ఉండాలి. మాకు వన్ వే తీసేయాలి. ముఖ్య ఉద్దేశం అది, వన్ వే తీసేసేయాలి. ఇప్పుడు మనము సిపి ఆఫీస్ కూడా వెళ్తాం అనుకుంటున్నాము. అందరం గల్లీ వాళ్ళందరం వెళ్తున్నాము.
చేయడం వల్ల ఇక్కడున్న వ్యాపారస్తులకు అంతా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు ఇప్పటికే వ్యాపారం తగ్గిపోయింది అందరికీ, చాలా కాంపిటీషన్ అయిపోయినాయి, చాలా షాపులు అయిపోయినాయి. వచ్చిన కస్టమర్ వేరే షాపులలోకి వెళ్ళిపోతుండ్రు. ఇక్కడ రోడ్డుకి వచ్చే వాళ్ళందరూ ఇక్కడ వర్తకులకు అందరికీ చాలా కష్టం అవుతుంది. దయచేసి ఎట్లయినా ఈ వన్ వే తీయడానికి ప్రభుత్వం సహకరించాలి. ఇక్కడ చిరు వ్యాపారులు, పెద్ద వ్యాపారులు అందరినీ ఆదుకోవాలి. ఇబ్బంది అవుతుందని వాళ్ళు వన్ వే పెట్టిర్రు. ఇక్కడ రోడ్ల మీద ఫ్రూట్ బండ్లు వాళ్ళు వీళ్ళు పెట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. అసలు వాళ్ళని ఇక్కడ రానియకపోతే ఏ ట్రాఫిక్ జామ్ కాదు. ఎక్క మటుకు ఆ రోడ్ల మీద అమ్ముకునే వాళ్ళతోటే జామ్ అవుతుంది. ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి కిరాయిలు కట్టుకొని బతికేటోళ్ళ మాకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు చేసుట్లా ఈ పెద్ద వర్తకులందరికీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళని వేరే సదుపాయం కలిగించి వాళ్ళని అక్కడ ఉండమనాలి. ఇక్కడ వాళ్ళు తిరగడం వల్ల ఈ రోడ్డు మీదే తిరుగుతున్నారు. వాళ్ళు ఒక్క జాగాలో ఉండి అమ్ముకునేటోళ్ళు కూడా కాదు, రోడ్డు ఉట్టిగా అటు ఇటు తిరుక్కుంటా ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు. వాళ్ళ వల్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది. మెయిన్ కారణం వాళ్ళనే. వాళ్ళని స్ట్రిక్ట్గా ఈ రోడ్లకు రానియకండి. అవసరం ఉంటే ఇంటికాడ అమ్ముకోమనండి, హౌస్ రెసిడెన్షియల్ ఏరియాలల్లో. ఈ కమర్షియల్ ఏరియాలలో వాళ్ళు రావడం వల్లనే మెయిన్ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
యాక్చువల్లీ ఏందో చెప్పన్నా, గత 30-40 సంవత్సరాల నుండి లేని ఆంక్షలు ఇప్పుడు పెడుతున్నారు. మళ్ళీ మెయిన్ కూడా ఈ కూరగాయల బండ్లు వారు చేసేట్లో కూడా ట్రాఫిక్ బాగా జామ్ అవుతుంది. అవన్నీ తీసేస్తే బాగుంటుంది. మరి ప్రతి శుక్రవారము భక్తులు మాతా మందిర్ గురి సాయంత్రం వస్తారు. ఆ రోజు కొద్దిగా పోలీస్ వారు ఆంక్షలు పెడితే ఓకే. మాకు ప్రతిరోజు ఆంక్షలు పెడితే మాకు చాలా బిజినెస్ కూడా చాలా దెబ్బతింటున్నది, బిజినెస్ కూడా నడవడం లేదు. మా ఆవేదన మేము వ్యక్తం చేస్తున్నాము, అందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
పోలీసులు మీకోసమే ఈ ట్రాఫిక్ ఆంక్షలు పెట్టినామని.
కానీ అది పెడితే టూ వీలర్స్ మీద పెట్టకుంటే బాగుంటుంది. ఫోర్ వీలర్స్ మీద పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఓకే అండి.